విష్ణు పురాణం ప్రకారం దుర్వాస మహర్షి ఒకరోజు అడవిలో ప్రయాణిస్తూ ఉండగా ఒక అప్సర చేతిలోని కల్పవృక్షంలోని మాలని చూసి ఆ మాల ఎంతో అందంగా ఉందని ఆ మాలని ఆవిడని అడిగి తీసుకొని ఇంద్రుడికి ఇద్దామని వెళ్తాడు. ఇంద్రుడు ఆ మాలని తీసుకొని ఏనుగు తొండానికి వేస్తాడు. ఏనుగు ఆ వాసన భరించలేక తీసి నేలకేసి కొడుతుంది. దానికి కోపం వచ్చి దుర్వాసుడు, నీకు అహంకారం ఎక్కువైంది, నేను రాగానే నన్ను చూసి నమస్కారం కూడా చేయలేదు, నేను ఇచ్చిన మాలని నీ ఏనుగు కింద పడేసింది, అందుకని మీ దేవతలందరికీ శక్తులు తగ్గిపోతాయి, నీకు ఇంద్ర పదవి దక్కదు అని శపిస్తాడు. ఇంద్రుడు దుర్వాస మహర్షి పాదాలపై పడి క్షమాపణ కోరినా కూడా అతను తన శాపాన్ని వెనక్కి తీసుకోడనమాట. దీంతో దేవతలందరూ నిర్వీర్యులవుతారు. సంపదకి ప్రతీక అయినటువంటి లక్ష్మీదేవి తన స్థానమైనటువంటి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. అందుకని ఇంద్రుడు మిగిలిన దేవతలు వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించగా అప్పుడు విష్ణుమూర్తి, మీరు రాక్షసులు ఇద్దరు కలిసి సముద్ర మథనాన్ని చేయండి, వేరే దారి లేదు అని చెప్పగా అప్పుడు వారందరూ కలిసి మందర పర్వతాన్ని శివుడి యొక్క మెడలోని వాసుకి అనే పాముని తాడులా చేసుకొని సముద్ర మథనాన్ని ప్రారంభిస్తారు. మొదటి భయంకరమైనటువంటి విషం ఉద్భవిస్తుంది. అప్పుడు ఆ విషాన్ని ఎవరు తాగుతారని ప్రశ్న రాగా అప్పుడు శివుడు ఈ ప్రపంచం అంతమైపోకుండా ఉండడానికి నేనే దాన్ని స్వీకరిస్తానని, దానిని మింగితే అతని ఉదరంలో ఉన్న లోకాల్లోని జీవులు నశిస్తాయి కాబట్టి దానిని గొంతులోనే ఉంచుకుంటాడు. అందుకనే తన కంఠం నీలంగా ఉంటుంది. అందుకనే శివుని నీలకంఠుడు అంటారు. తరువాత ధన్వంతరి అమృత కలశాన్ని తీసుకొని పైకి వస్తాడు. ఇప్పుడు దేవతల రాక్షసులు ఇద్దరు యుద్ధం చేసుకుంటుండగా ఇంద్రుడి కొడుకు అయినటువంటి జయంతుడు ఆ కలశాన్ని తీసుకొని పారిపోతూ ఉండగా ఆ అమృత కలశంలోని కొన్ని బిందువులు భూమి మీద నాలుగు చోట్ల పడతాయి. అవి హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని. అందుకనే ఈ నాలుగు చోట్ల కుంభమేళా చేస్తారు. మనకి ఒక సంవత్సరం అంటే దేవతలకి ఒక రోజుతో సమానం. జయంతుడు పన్నెండు రోజులు అమృత కలశాన్ని రాక్షసులకు చిక్కకుండా పరిగెత్తాడు. పన్నెండు రోజులు యుద్ధం జరిగింది. వారికి పన్నెండు రోజులు అంటే మనకు పన్నెండు సంవత్సరాలు అన్నమాట. అందుకనే పన్నెండేళ్ళకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. విష్ణుమూర్తి మోహిని అవతారాన్ని ధరించి దేవతలకు రాక్షసులకు అమృతాన్ని పంచుతాడు. అమృతాన్ని దేవతలకు ఎక్కువగా రాక్షసులకు తక్కువగా వచ్చేటట్టు పంచుతాడు. ఎందుకంటే దుష్టులకు శక్తులు వస్తే ఎప్పుడైనా వారు దాన్ని తప్పుగానే వాడతారు, ప్రజలందరికీ ఇబ్బందిని కలిగిస్తారు. అందుకనే వారికి అసమానంగా పంచారు.
పద్దెనిమిది వందల డెబ్బైలో బ్రిటిష్ వారి కాలం నుంచే ఈ ఈ కుంభమేళా జరుగుతూ వచ్చింది. ఋగ్వేదంలో కుంభమేళా యొక్క విశిష్టత గురించి చెప్పబడింది. తులసీదాస్ కూడా తన రామచరిత మానస్లో కుంభమేళా యొక్క విశిష్టతను గురించి చెప్పారు. చైనా యాత్రికుడు హుయాన్సంగ్ కూడా తన యాత్రలో భాగంగా కుంభమేళా గురించి ప్రస్తావించారు. ఇలా పురా పురాతన కాలం నుంచి కుంభమేళాకు ఎంతో విశిష్టత ఉంది. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.